యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. దేవుని యొక్క వాక్యంను ధ్యానించుకోవడానికి ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఇచ్చినందుకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. అయితే యెహెజ్కేలు ఇరవై రెండో అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనము నుంచి మనము చదువుకుందాము. యెహెజ్కేలు ఇరవై రెండు ముప్పై ముప్పై ఒకటో అధ్యాయం. ఒకవేళ మీరు ఈ యొక్క వాక్యంను చదివినట్లయితే గనక దేవుడు ఒక మనిషిని ఇక్కడ వెతుకుతున్నాడు, కానీ దేవుడు ఎంత వెతికినా సరే ఆ మనిషి దొరకట్లేదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తున్నది. అంటే దేవుడు ఏ వ్యక్తిని వెతుకుతున్నాడు, ఎందుకు వెతుకుతున్నాడు అంటే ప్రాకారము బద్దలైపోయిందంట. ఆ ప్రాకారమును దిట్టపరచడానికి, బద్దలైన సందులను నిలవడానికి ఒక వ్యక్తిని దేవుడు వెతుకుతున్నాడంట. దాని అర్థం ఏంటంటే ఒక దేశము పాడు అయిపోకుండా దేవుడు ఒక మనిషి, ఒక వ్యక్తి ఒక ప్రార్థన వింటాడని చెప్పి దాని అర్థము. అయితే దేవుడు ఒక వాక్యంలోనూ స్పష్టంగా తెలియజేస్తుంది, ఏ ఒక్కరు ప్రార్థన చేయట్లేదు అని చెప్పి. ఒక వ్యక్తి దేవునికి మొరపెట్టినచో ఆ దేశం మొత్తాన్ని కూడా దేవుడు కాపాడుతాడంట. క్రైస్తవులు ఇప్పుడు సండే చర్చ్కి వెళ్ళడానికి, సంఘంలోనూ విత్తడానికి, ఇదిగో అనేకమైన పనులు చేయడానికి కేవలము వారు రిలీజియస్గా అంటే మత ఆచార ప్రకారంగా ఉండడానికి దేవుడు వారిని సృజించలేదు. వారి యొక్క దేశమునకు దేవునికి వారు లెక్క చెప్పువారిలాగా దేవుడు సృజించారు. అందుకోసమనే క్రైస్తవుడు తన యొక్క ప్రీస్ట్లీ మినిస్ట్రీ అంటే వారి యొక్క పరిచర్య, యాజకుని యొక్క పరిచర్య మర్చిపోకూడదని చెప్పి ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడు ఒక వాక్యము చెప్పాడు అనేసి అంటే ఆయన మాటలు ఖచ్చితంగా ఆ ప్రిన్సిపల్స్ ఫాలో కావాలని చెప్పి. సో భారతదేశానికి సంబంధించి భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఆపదకు, ప్రతి ఒక్క ప్రళయానికి, భారతదేశంలో జరుగుతున్న ప్రతి ఒక్క ఇబ్బందికి కారణము వారు చేసిన పాపము. కానీ ఒక వ్యక్తి ఎప్పుడైతే ప్రార్థిస్తాడో దేవుడు వారి మీద ఆయన ఒక ఉగ్రత అగ్నిని తీసివేస్తాడని చెప్పి ఈ ముప్పై ఒకటవ వచనంలోనూ తెలియజేయపరుస్తుంది. కాబట్టి ప్రార్థన ప్రతి ఒక్కరూ వారి దేశం గురించి, వారి రాష్ట్రం గురించి, వారి సిటీ గురించి, వారి యొక్క పట్టణమును గురించి, వారి యొక్క ఫ్యామిలీస్, వారి రక్త సంబంధాలందరి గురించి ప్రార్థన చేయాలి అని చెప్పి ఇక్కడ మనకి మెసేజ్ కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మీ కుటుంబాల గురించి, మీ రాష్ట్రం గురించి, మీ దేశం గురించి ఎప్పుడైతే ప్రార్థన చేస్తారో దేవుడు చేయాలనుకున్న ప్రతి ఒక్కటి కూడా దేవుడు తప్పించి వారి యొక్క ఆయన యొక్క ఉగ్రతని వాటి మీద నుంచి తీసివేసి ఆయన మహాకృపతోనూ వారిని రక్షిస్తాడని చెప్పి మనం ఈరోజు ఇక్కడ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యాజకునిగా ప్రార్థన చేయాలని చెప్పి ఈ వాక్య సందేశము. కాబట్టి మీరు ఇలాగ చేసి ప్రార్థించి మీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్క ప్రాంతంలోనూ పరిస్థితులను మారవలసిందిగా ప్రార్థిస్తూ మీ అందరి మీద యేసుక్రీస్తు ఒక నామమును విడుదల చేస్తూ తండ్రి ఆశీర్వాదమును మీకు విడుదల చేస్తూ యేసుక్రీస్తు నామంలో మీరు సమాధానంతో కలిగి ఉండను గాక అని అడుగుచు యేసుక్రీస్తు నామమును ఆశీర్వదిస్తున్నాను. ఆమేన్. Praise the Lord.